ప్రేమగా ఒక ముందు మాట. ముందే చెప్తున్నాను Smi, ప్రేమ అనగానే ఇదేదో హృదయాన్ని గిలిగింతలు పెట్టే ప్రేమ అనుకొని చదవడం ప్రారంభించినట్టయితే ప్రేమ బురదలో బోదకాలు వేసినంత ఆశాభంగం చెందుతారు. ఈ పుస్తకం స్నేహం, ఆప్యాయత, ప్రేమ, మోహం, దాంపత్యం, romance, అనుబంధం అని 7 అధ్యాయాలుగా సాగుతుంది. తన చుట్టూ ఉన్న ప్రపంచంతో మనిషి తాలూకు అనుబంధం పెరిగేది ఈ పరిణామ క్రమంలోనే కాబట్టి పుస్తకం కూడా ఈ ఎవల్యూషన్లో ఉంటేనే బాగుంటుందని భావించడం జరిగింది. అమ్మ నుంచి ప్రేమతో తొలిముద్దు, నాన్నతో పొరపాటుల దిద్దుబాటు, స్నేహితుల్లోని నచ్చిన గుణాల్ని ప్రేమించటం, వారి మైనస్ పాయింట్స్ మనస్ఫూర్తిగా ఒప్పుకోవటం. ఆ విధంగా మనిషి తన ప్రేమ పరిధిని పెంచుకుంటాడు. అయితే కొన్నిసార్లు నమ్మిన సిద్ధాంతం కోసం విభేదించటానికి వెనకాడడు కూడా. కాని విభేదం వేరు, శత్రుత్వం వేరు. విభేదాలు లేనిచోట ప్రేమ పెరుగుతుంది. చిన్నపిల్లల్ని అందరూ ప్రేమిస్తారు. ఎందుకు? ముద్దొస్తారు కాబట్టి అంటారు. కాదు, వారు మనం చెప్పినట్టు వింటారు, వాదించరు. అడిగింది ఇవ్వము అంటే కొంచెంసేపు ఏడుస్తారే తప్ప మనతో శత్రుత్వం ఏర్పరచుకోరు. అందుకే ముద్దొస్తారు. కాని వయసు పెరిగే కొద్దీ వారికి సొంత భావాలు ఏర్పడతాయి. వాదించటం మొదలు పెడతారు. ఆజ్ఞల్ని తిరస్కరించటం ప్రారంభిస్తారు. రహస్యాలు దాస్తారు. వ్యక్తిత్వం మారే కొద్దీ పాత పరిచయాలు పలచనయి కొత్త వారితో పరిచయం పెరుగుతుంది. ఇంట్లో వారికన్నా బయటవారు దగ్గరవటం మొదలవుతుంది. పిల్లలు పెద్దలకి దూరమై స్నేహితులకి దగ్గరవటానికి కారణం స్నేహితులు నచ్చితే వింటారు, నచ్చకపోతే వాదించుకుంటారు. తల్లిదండ్రులు వినరు. నచ్చకపోతే తమ అధికారం ఉపయోగించి వాదన ఆపుచేస్తారు. తన అభిప్రాయాల్నే బలంగా నమ్ముతూ తన సిద్ధాంతాలని విడవకపోవటాన్ని ఇండివిడ్యుయాలిటీ అంటారు. ఇండివిడ్యుయాలిటీ పెరిగే కొద్దీ ఆలోచనల్లో వచ్చే మార్పే స్నేహితులు, ప్రేమికులు, దంపతులు విడిపోవడానికి కారణం. ఈ మనస్తత్వం ఒక్కోసారి పాజిటివ్ ఫలితాన్ని, కొన్నిసార్లు నెగిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. ఇండివిడ్యుయాలిటీకి వ్యతిరేక పదం డ్యూయాలిటీ, అంటే రెండు భావాలతో సర్దుకుపోవడం. భర్తని మనసులో విపరీతంగా అసహించుకుంటూ పుట్టింటి వారి దగ్గర గొప్పగా పొగడటం, తన తరపు వారిని ఒకలా, భార్య తరపు వారిని ఒకలా చూడటం ఇటువంటి మనస్తత్వానికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు.
డబుల్ స్టాండర్డ్స్ ఉన్నవారితో స్నేహము, బంధము, దాంపత్యము చాలా కష్టం. ఇండివిడ్యువలిస్టులు రెండు రకాలు. మొదటి రకం వ్యక్తులు తమ సొంత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని సహించరు. నీ నిర్ణయాల్లో నేను వేలు పెట్టను, నా విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు అనే ఫిలాసఫీ వేరిది. వీరితో సమస్య లేదు. ఎవరి పరిధులు వారివి అనే వీరి సిద్ధాంతం అర్థం చేసుకోవాలంతే. మొదట్లో కష్టమనిపించినా అర్థం చేసుకోగలిగితే ఆదినిష్ఠూరాలు, బాలారిష్టాలు అధిగమించి వీరితో సహచర్యం సజావుగా సాగిపోతుంది. రెండో రకం వారితోనే కష్టం. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్లనే మూర్ఖత్వం వీరిది. రాముడిది ఒకే బాణం, నాది ఒకే మాట అంటూ ఉంటారు. ఇండివిడ్యుయాలిటీ గురించి, ఆత్మాభిమానం గురించి ఎక్కువగా మాట్లాడే ఈ రకం మనుషులు అవే లక్షణాలు ఎదుటివాళ్లలో ఉంటే భరించలేరు. వీరితో సహచర్యం చాలా కష్టం. ఒకేలా కనబడినా బలమైన వ్యక్తిత్వానికి మూర్ఖత్వానికి తేడా ఉంది. మూర్ఖులు మంచి సలహా చెప్పినా వినరు. వ్యక్తిత్వమున్నవారు తార్కికంగా ఆలోచించి అభిప్రాయాలు మార్చుకుంటారు, అవి ఎంత బలమైనవైనా సరే. మూర్ఖులు ఎదుటివారిని హర్ట్ చేస్తున్నా మనసులో మాట పైకి చెప్పేయడం గొప్పతనంగా భావిస్తారు. వ్యక్తిత్వమున్నవారు దానివల్ల వచ్చే నష్టం గురించి ఆలోచిస్తారు. మూర్ఖులు తాము చెప్పిందే ఎదుటివారు ఫాలో అవ్వాలని నిర్దేశిస్తారు. వ్యక్తిత్వమున్నవారు తమకి నష్టం రానంతకాలం కాంప్రమైజ్ అవుతారు. మూర్ఖులు ఎదుటివారి తెలివి మీద అసలు నమ్మకం ఉండదు.
Sample complete. Ready to continue?